సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు. కంటోన్మెంట్ అసెంబ్లీ 17వ రౌండ్ పూర్తయ్యేసరికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ 13,169 ఓట్లతో గెలుపు. 17వ రౌండ్లో శ్రీ గణేష్ కాంగ్రెస్కి 53,651, అలాగే బీజేపీ వంశీ తిలక్కి 40,445, అలాగే బీఆర్ఎస్ నివేదితకు 34,462 ఓట్లతో ఉన్నారు. టోటల్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ లీడ్లో ఉన్నారు, 13,206తో గెలుపు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అనేక సంవత్సరాల కష్టం తర్వాత కాంగ్రెస్ పార్టీ గుర్తించి, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గుర్తించి నాకు టికెట్ ఇచ్చినందుకు, ఈరోజు ప్రజలందరూ, కంటోన్మెంట్ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి గెలిపించినందుకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇన్ని సంవత్సరాల నుంచి నేను సామాన్యుగా ఉన్నప్పటి నుంచి మీ మీడియా మిత్రులందరూ ప్రతిసారి నేను చేసిన కార్యక్రమాలు, నా పోరాటం కావచ్చు, ప్రతిదీ కూడా మీరు చూపించినందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. దీని తర్వాత కూడా నేను ఏదైతే ఎలక్షన్కు ముందు హామీలు ఇచ్చానో ఆ ప్రతి ఒక్క హామీ నెరవేర్చడానికి మీ సహాయ సహకారాలు కూడా అవసరం ఉంది. మీరు మనం కలిసి మంచిగా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేస్తాం. మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఇలా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ గెలవడానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మైనంపల్లి హనుమంతన్న గారు, కృష్ణారెడ్డి గారు, రఘునందన్ యాదవ్ గారు, మిగతా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ నుంచి జాయిన్ అయిన నాయకులు, బీజేపీ నుంచి జాయిన్ అయిన నాయకులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. వారందరి సహాయ సహకారాలతోటే ఈరోజు గెలవడం, ఈ యొక్క విజయం కంటోన్మెంట్ ప్రజల విజయం, కాంగ్రెస్ పార్టీ విజయం.